ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
Janardhan Sheep Ones Private Limited company భూములలో court injunction order ఉన్న వాటిని సంగం CI వేమిరెడ్డి దిక్కటించి ఆరు లారీల జామాయిల పంటను అక్రమంగా తీసుకెళ్లి అమ్ముకోవడం జరిగిందని, CI వేమిరెడ్డిపై చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయాలని Janardhan Sheep Ones Private Limited managing director అజయ్ ఘోష్ తెలిపారు. సోమవారం చేజర్ల పోలీస్ స్టేషన్లో సీఐపై ఫిర్యాదు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు జిల్లా చేజర్ల మండలము మదపల్లి, యనదల గ్రామాల్లో తమ కంపెనీ కంపెనీ పేరుతో రెండు వందల అరవై రెండు ఎకరాల భూమి ఉన్నదన్నారు. కొందరు స్వార్థపరులు తమ డాక్యుమెంట్లను ఫోర్జరీ చేసి అడంగులు సృష్టి సృష్టించారన్నారు. వీటిపై కోర్టుకు వెళ్లడం జరిగిందన్నారు. ఎన్సీఎల్టీ కోర్టు తమకు అనుకూలంగా ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చిందన్నారు. కొందరు రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తులు భూములపై కన్నేసి దౌర్జన్యం చేస్తున్నారన్నారు. అక్రమాలకు పాల్పడిన వ్యక్తులకు పోలీసులు వత్తాసు పలుకుతూ తమ భూములలోనికి వెళ్లనీయకుండా అడ్డుకుంటూ తమ వారిని అరెస్టు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. కోర్టు ఇంజంక్షన్ ఉన్న భూమిలో సంగం CI వేమిరెడ్డి అక్రమాలకు ఆరు లారీ జామాయిల పంటను అక్రమంగా నరికి అమ్ముకోవడం జరిగిందన్నారు. కొందరు రాజకీయ నాయకులు చెప్పినట్లు చేస్తూ మమ్ములను ఇబ్బందులకు గురి చేస్తున్న వేమిరెడ్డి సీఐపై చట్టపరమైన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ శాతకర్ణి తదితరులు పాల్గొన్నారు.
ఎవరాడా?
నేనండి తోటకల్లని, నేను అగ్రిమెంట్ ఇచ్చాను.
అదిగో అతను
చెప్పండి.
స్వామి చెప్తున్నా మీకు ఎవరికైనా దిగితే మటుకు బాగుండదు.
మాకాడ రెండు
మధ్యలో మీరు గొడవలు పెట్టిన వాళ్ళు అవుతారు. మీ పార్టీ మీరు పద్ధతిగా ఉండండి. అంతా మాట్లా మాట్లాడిన తర్వాత సార్ వాళ్ళు చెప్తే తప్పు దిగండి.
అందరూ అర్జీ కొట్టి అందరూ చదువుకున్నాడు.
ఎందుకు?
ఆపు ఇదో ఏమన్నా మొన్న
వాళ్ళు దిగడానికి లేదు, నువ్వు చెట్లు కొట్టడానికి రాయలేదు కదా, వాళ్ళైతే దిగడానికి కదా, మీరు చదివించారు కదా నా చేత.
సార్ సార్ నేను ఒక మాట ఉండు నువ్వు సార్ ఇదో ఒకటి, నేను వస్తా, మన వాళ్ళు వస్తారు, వాళ్ళ ఆపు, నువ్వు కొట్టేదానికి లే. ఏంటో ఉండండి, అయితే కొట్టింది మీరు ఏంటో ఉండండి, నేనేమన్నా వాళ్ళ అమ్మడే బాను నేనన్నా మీరు కొట్టండి చంపేయండి నన్ను, నేనేనా పెట్రోల్ బంక్ తగలబె.
పైకి ఓకే అమ్మ, చెప్పండి.
నా పేరు అజయ్ ఘోష్, చిరువెళ్ళ అజయ్ ఘోష్ అండి. మా కంపెనీ పేరు Pinnacle Sheep Farms Private Limited. దానికి నేను మేనేజింగ్ డైరెక్టర్ని. మాకు చేజర్ల మండలం మడపల్లి ఎనమదల గ్రామాల్లో రెండు వందల అరవై రెండు ఎకరాల పొలం ఉంది మా కంపెనీకి.
నాది కూడా ఎవరు?
మా కంపెనీ వివిధ కారణాల వల్ల వివిధ కోర్టుల్లో అన్నీ జరిగి కేసులు జరిగాయి. జరిగిన తర్వాత కొంతమంది ఫోర్జరీ డాక్యుమెంట్స్లో కోర్టుకు పోయినందువల్ల హైకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళు ఫ్రాడ్ పీపుల్ అని జడ్జిమెంట్ ఇచ్చింది ఐదు పది రెండు వేల పదిహేడులో. దాన్ని మేము ఎన్సిఎల్టీ N C L T court, national company law tribunal కోర్టులో వేస్తే మా పొలంలో ఎవరు ఇతరులు ఎవరు దిగకుండా మాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది. మా ఇంజంక్షన్ ఆర్డర్ ప్రకారము మేము పొలంలో పని చేసుకుంటుంటే పోలీస్ వారు పర్టికులర్గా సంఘం సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి గారు దౌర్జన్యంగా మమ్మల్ని మా పొలంలోంచి తరిమేస్తూ నానా యాగి చేస్తున్నాడు. ఇరవై రెండో తేదీ ఒకట ఒకసారి, పదకొండవ తేదీ ఒకసారి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ ఆరు లారీలు కట్టి కొట్టుకొని పోయి అమ్ముకున్నాడు వేమారెడ్డి గారు. అయితే ఎవరు కంప్లైంట్ ఇచ్చారు మా మీద అంటే చెప్పడు, అసలు అసలు విషయం ఏమి చెప్పడు. మీరు రాండి ఇక్కడ అంటాడు. అసలు ఏ అసలు ఎవరిని తీసుకురాడు, కంప్లైంట్ లేదు, మా లారీలు కొట్టి అమ్ముకున్నాడు. ఈరోజు మేము పనులు చేసుకుంటే మా కూలీ వాళ్ళని అరెస్ట్ చేసి సంఘం దేశపోయాడు. సంఘం దేశపోయి మమ్మల్ని లోపలికి దిగొద్దు అంటాడు. అదేమంటే ఎస్ఐ గారితో చెప్తే మీరు పెద్ద మనుషుల దగ్గర మధ్యస్థం చేసుకోండి అంటాడు. అంతేగాని ఎవరైనా కంప్లైంట్ మా మీద ఇచ్చారా, అసలు ఎందుకు ఆపారు అంటే ఏమీ చెప్పరు. అదే విషయం. మేము ఇప్పుడు పోలీసు వారి మీదనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాం.
ఎవ-
అంటే ఒక ఒక పేరని చెప్పుడు, పెద్ద మనుషులు పెట్టుకొని మాట్లాడమంటారు.
అదే ఎవరు?
ఆల్ తాళ్ళూరు గిరినాయుడు, బొల్లినేని హాస్పిటల్ డైరెక్టర్, ఆయనతో మాట్లాడమని చెప్తా చెప్తాడు ఈ ఎస్ఐ గారు.
ఆ, ఆయనతో మాట్లాడమని చెప్పారు. ఎవరు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు?
ఎస్ఐ గారు చెప్తారు, రెండు తప్పాలు ఆయన చెప్పాడు.
ఎస్ ఎస్ఐ ఎవరు?
ఎస్ఐ గారి పేరు
వేమారెడ్డి
ఎస్ఐ ఎస్ఐ ఎవరు?
ప్రభాకర్ రావు గారు.
ఏ స్టేషను?
ఇది చేజర్ల పోలీస్ స్టేషన్ ఉంది. కొంతమందికి ఇదే పనిగా ఈ జిల్లాలో ఇదే పని చేస్తూ ఉన్నారు ల్యాండ్ గ్రాబర్స్ వీళ్ళు. వాళ్ళ దగ్గర కాగితాలు ఏమన్నా ఉంటే మా కంపెనీ పొలం మీద వదిలేసి వెళ్ళిపోతాం, మాకేం ఇబ్బంది లేదు. ఆర్డర్ అండి, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్, ఇంజంక్షన్ ఆర్డర్ పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై. ప్రతిసారి ఇదే ఇబ్బంది పెడతా ఉన్నారు.
చెప్తాను. పాత్రికేయ మిత్రులందరికీ కృతజ్ఞతలు. నా పేరు గౌతమ్ శాతకర్ణి, మా నాన్నగారి పేరు సిహెచ్ అజయ్ ఘోష్. మా నాన్నగారు చెప్పినట్టు మాకు కంపెనీ భూమి రెండు గ్రామాల్లో పై చెప్పిన రెండు గ్రామాల్లో ఉన్నాయి. మాకు ఈ ప్రస్తుతానికి ప్రస్తుతానికి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ కం ఫేవర్గా ఫుల్ ఫేవర్గా ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది. Respondents are restrained from alienating అని. రెవెన్యూ రికార్డులు వాళ్ళ పేర్లో వాళ్ళ పేరుతో దొంగతనంగా మార్చుకొని ఆ రెవెన్యూ రికార్డు చూపిస్తూ మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి దౌర్జన్యం చేస్తున్నారు. ఈ వ్యవస్థ మీద ప్లస్ మనుషుల మీద అందరి మీద కలిపి ఆ ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది, రెస్పాండెంట్స్ are restrain అని చెప్పి. మేము మా పనులు చేసుకుంటా ఉంటే మా కూలోళ్ళని తీసుకొచ్చి నిర్బంధించి మమ్మల్ని ల్యాండ్లో దిగనీయకుండా ఎస్ఐ గారు ప్రభాకర్ యాదవ్ గారు, సి వేమారెడ్డి గారు దౌర్జన్యానికి పాల్పడుతున్నారు.
లాస్ట్ టైం మేము అలాగే దిగి పనులు చేసుకుంటూ ఉంటే మూడు లారీలు వా- అవతల వాళ్ళు దిగి కొట్టినప్పుడు ఆ మూడు లారీలు పంపించేశారు. మమ్మల్ని స్టేషన్లో కూర్చోబెట్టి అక్కడ లారీలు పంపించేస్తా ఉన్నారు. ఇప్పుడు మేము దిగి మా పనులు మేము చేసుకుంటే మమ్మల్ని నిర్బంధిస్తున్నారు. కాబట్టి మీరు దయచేసి ఈ విషయంలో సాయం చేయండి. ముప్పై సంవత్సరాలు మా నాన్నగారి కష్టం ఇది. ముప్పై ఏళ్ళు కష్టపడ్డాడు. తాలిబొట్టు ప్రతి రూపాయి రూపాయి దాంట్లో పెట్టి ఈరోజు మేము ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నాం. అసలు ఏమి ఆస్తులు కూడా అన్ని అమ్ముకొని దాని దీని మీద పెట్టాం సార్ మేము.
ఒక ఒక నిమిషం మీరు.